బీజేపీ పదకొండేళ్ల ప్రస్థానం, నరేంద్ర మోదీ పాలనలో రాష్ట్రానికి ఎన్నో చేసినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా నిర్వహించారు. అదే క్రమంలో పార్లమెంట్ మల్కాజిగిరి పార్లమెంట్ ఎంపీ అయినటువంటి ఈటెల రాజేందర్ గారిది కూడా ఏడాది కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఇక్కడ హయత్ నగర్ డివిజన్ నుంచి అనేక మంది మహిళలు వచ్చారు. హయత్ నగర్ సెక్రటరీ అయినటువంటి బీజేపీ పార్టీకి చెందినటువంటి మహిళ సుజాత గారు ఉన్నారు మనతో పాటు.
సుజాత.
వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకు మహిళలతో వచ్చారు, వారి డివిజన్ లో ఉన్నటువంటి యువకులు తర్వాత పెద్దలతో కూడా ఇక్కడికి చాలా మందితో రావడం జరిగింది. చెప్పండి అమ్మా, మీరు ఇంతమందితో రావడం, ఈ సభకు రావాలని ఎందుకు అనిపించింది అంత దూరం నుంచి, చాలా దూరం నుంచి?
అందరికి జై శ్రీరామ్ అండి. రావాల్సిన ముఖ్య కారణం ఏంటంటే మన నరేంద్ర మోదీ గారు చేసిన పథకాలు ఈ పదకొండు సంవత్సరాల్లో చాలా పథకాలు చేశారు. అంటే ఈ రోజు మనం చెప్పుకుంటూ పోతే అవన్నీ ఈ రోజు టైమే సరిపోదు అసలుకి. అంటే పదకొండు సంవత్సరాల్లో మీకు తెలిసినంటే మహిళలకి ఒకప్పుడు బయటికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. అలాంటి వాళ్ళ కోసం అందరికీ మహిళలందరికీ సచివాలయం కట్టించారు. అలాగే ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు భారతదేశం విలువిలలాడుతున్నప్పుడు ఎవరు వ్యాక్సిన్ తయారు చేయనప్పుడు మన భారతదేశంలో ఫస్ట్ వ్యాక్సిన్ తయారైంది. దానివల్ల అసలు ఒకప్పుడు అనుకున్నారు భారతదేశంలో కానీ కరోనా వస్తే అసలు ఈ అసలు భారతదేశంలో అసలుకి మిగలరని అనేసి టాక్ ఉండేది. కానీ అతను తీసుకున్న ఒక నిర్ణయం వల్ల ఎంతమంది ప్రాణాలు కాపాడడం జరిగింది. అలాగే ఇప్పుడు మహిళలకు మన పహల్గాంలో రీసెంట్ గా జరిగిన దాడిలోని మీ మోదీకి చెప్పుకోండి అని చెప్పి ఒక మాట అన్న మహిళలందరికీ అసలు అది ఎంతో దుఃఖమైన రోజు ఆ రోజు. అంటే సింధూరాన్ని తీసేశారు, అది చెప్పుకోవాలంటే చాలా బాధాకరం. అలాంటప్పుడు అసలు మోదీ ఏం చేస్తారు అనుకున్నప్పుడు అని ఒక సింధూర్ అని పేరుతోని అక్కడ ఉన్నోళ్ళు పాకిస్తాన్ ఉన్నోళ్ళు అందరూ కూడా విలవిలలాడిచ్చేశాడు అందరినీ కూడా. అంటే ఇప్పుడు భారతదేశంలో హిందుత్వం కాపాడుతుందంటే అది మోదీ గారి వల్లే. అలాగే కరోనా అప్పుడు దగ్గర నుంచి పేదలకి పస్తులు ఉండకూడదని చెప్పి అందరికీ ఫ్రీ రైస్ ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది. ప్రతి నెల ఒక్క రూపాయి కూడా చార్జ్ చేసుకోకుండా అన్ని ఇస్తున్నారు. అలాగే మహిళలు వంట చేసేటప్పుడు కళ్ళల్లోకి ఆ అంటే పొగతో ఊదినప్పుడు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఉజ్వల పేరుతోని ఉజ్వల్ అని పేరుతోని వాళ్ళకి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అంటే అలాగే ఒకప్పుడు రాజ్యసభలోని మనకి లోక్సభలోని మన మహిళలకి అసలుకి వాల్యూ లేకుండా పర్సెంటేజ్ చాలా తక్కువ ఉండేది. అలాంటప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మాకు రిజర్వేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అది ఎక్కడా జరగలేదు ఈ రోజు వరకు. అందుగురించే మా మోదీ గారికి మేము అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలని, పదకొండు సంవత్సరాలు ఆయన చేసిన పాలన గురించి కృతజ్ఞత చెప్పుకోవాలని ఈరోజు మా హయత్నగర్ డివిజన్ మొత్తం మహిళా మోర్చా తరపు నుంచి అలాగే మా ఉన్న జెంట్స్ అందరితో కలిసి మేము ఆ సభని విజయవంతం చేయాలని వచ్చాము. అలాగే ఈటెల రాజేందర్ గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటెల రాజేందర్ గారు కూడా వన్ ఇయర్ అయిన సందర్భంగా ఆయన ఎన్నో అసలు రోడ్స్ లేని దగ్గర రోడ్స్ వేశారు. అన్నా నేనున్నానని చెప్పేసి చాలా సార్లు మేము పిలవంగానే మా కాలనీస్కి వచ్చి ఏమైనా రిజర్వేషన్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు అవన్నీ చేయడం జరిగింది. కాబట్టి ఆయన కూడా మేము కృతజ్ఞత చెప్పుకుందామని రావడం జరిగిందండి.